ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి భద్రత అంశం ఇప్పుడు చిచ్చురేపుతుంది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్ సెక్యూరిటీని భారీగా తగ్గించిందన్న ఆరోపణలు మొదటి నుంచి వినిపిస్తున్నాయి. అయితే తాజాగా ఈ వివాదం ఢిల్లీ స్థాయికి చేరడం చంద్రబాబు నాయుడు నేతృత్వంలోని కూటమి ప్రభుత్వానికి ఊహించని షాక్ అని చెప్పవచ్చు. జగన్ భద్రతపై కేంద్ర హోంమంత్రి అమిత్ షా జోక్యం చేసుకోవడం లేదా రాష్ట్ర ప్రభుత్వానికి ఈ విషయంలో ప్రత్యేక సూచనలు అందడం రాష్ట్ర రాజకీయాల్లో పెను సంచలనంగా మారింది. సాధారణంగా మాజీ ముఖ్యమంత్రులకు ఉన్న ముప్పును బట్టి వారికి ఉన్నత స్థాయి భద్రత కల్పించాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డికి Z+ category భద్రత ఉండగా ఇటీవల ఆయన పర్యటనలో తలెత్తిన కొన్ని పరిణామాలు భద్రతా లోపాలను ఎత్తిచూపాయి. ముఖ్యంగా ఆయన పర్యటనలో రోప్ పార్టీ లేకుండా జనం నేరుగా ఆయన వాహనం వద్దకు దూసుకురావడం వంటి సంఘటనలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతలను ఆందోళనకు గురిచేశాయి. ఈ క్రమంలోనే ఆ పార్టీ ఎంపీలు అమిత్ షాకు ఫిర్యాదు చేయడం, ఆయన నుంచి వచ్చిన స్పందన ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఒక మాజీ ముఖ్యమంత్రి ప్రాణాలకు ముప్పు ఉందని ప్రతిపక్షం వాదిస్తున్నప్పుడు దానిని నిర్లక్ష్యం చేయడం వల్ల భవిష్యత్తులో రాజకీయ పరిణామాలు తీవ్రంగా ఉంటాయని కేంద్రం భావిస్తున్నట్లు సమాచారం. అందుకే జగన్ సెక్యూరిటీ ప్రోటోకాల్ విషయంలో రాజీ పడకూడదని కేంద్రం నుంచి సంకేతాలు వెళ్లడం చంద్రబాబు ప్రభుత్వానికి ఇబ్బందికరంగా మారింది. ఇప్పటికే రాష్ట్రంలో శాంతిభద్రతల విషయంలో ఇరు పార్టీల మధ్య మాటల యుద్ధం నడుస్తుండగా సెక్యూరిటీ అంశం తెరపైకి రావడం ప్రభుత్వ ప్రతిష్టకే ప్రభావం చూపుతుంది. జగన్ పర్యటన సమయంలో పోలీసు యంత్రాంగం వ్యవహరిస్తున్న తీరుపై వైఎస్ఆర్సీపీ నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. భద్రత తగ్గించడం ద్వారా జగన్ కదలికలను కట్టడి చేయాలని ప్రభుత్వం చూస్తుందని వారు విమర్శిస్తున్నారు. మరోవైపు ప్రభుత్వం మాత్రం నిబంధనల ప్రకారమే భద్రత కల్పిస్తున్నామని చెప్పుకొస్తుంది. అయితే కేంద్ర హోంశాఖ ఈ విషయంలో జోక్యం చేసుకోవడం వల్ల రాష్ట్ర పోలీసు యంత్రాంగం తన వ్యూహాన్ని మార్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇది ఒక రకంగా చంద్రబాబు నాయుడు, అమిత్ షా మధ్య ఉన్న పొత్తు ధర్మంలో ఒక చిన్నపాటి ఇబ్బందిని కూడా సూచిస్తుంది. రాజకీయంగా జగన్ను ఢీకొట్టడం వేరు, కానీ ఆయన భద్రతా విషయంలో నిర్లక్ష్యం చేస్తే అది చివరకు ప్రభుత్వానికే చెడ్డ పేరు తెస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. అమిత్ షా వంటి పవర్ఫుల్ నేత నుంచి భద్రతా స్పందన రావడం అంటే అది జగన్కు లభించిన పెద్ద ఊరటగా వైఎస్ఆర్సీపీ భావిస్తుంది. అదే సమయంలో కూటమి ప్రభుత్వం ఈ విషయంలో ఎలాంటి అడుగులు వేస్తుందో వేచి చూడాలి. జగన్ భద్రతను తిరిగి పటిష్టం చేయకపోతే కేంద్రం నుంచి మరిన్ని ఒత్తిళ్లు వచ్చే అవకాశం లేకపోలేదు. ఈ పరిణామం ఏపీ రాజకీయాల్లో కొత్త మలుపులు తిప్పడం ఖాయంగా కనిపిస్తుంది.